సార్వత్రిక ఎన్నికలకు రాష్ట్ర వ్యాప్తంగా నామినేషన్ల జాతర కొనసాగుతోంది. ప్రధాన పార్టీలు అభ్యర్థులు భారీ ర్యాలీలు, రోడ్ షోలుగా వెళ్తూ ముఖ్యనేతల సమక్షంలో నామినేషన్ దాఖలు చేస్తున్నారు. కాంగ్రెస్ అభ్యర్థుల నామినేషన్ల కార్యక్రమాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొంటూ కార్నర్ మీటింగులు, బహిరంగ సభల్లో ప్రసంగిస్తున్నారు. అలాగే భాజపా, భారాస అభ్యర్థుల నామినేషన్ల కార్యక్రమాలు సైతం సందడిగా సాగుతున్నాయి. చేవెళ్లలో భాజపా విజయం తథ్యమని, లోక్సభ నియోజకవర్గంలో ఈసారి మూడు లక్షలకు పైగా ఓట్లు తమకు వస్తాయని ఆ పార్టీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ప్రధానిగా మోదీని ఇప్పటికే దేశ ప్రజలు నిర్ణయించారని ఆయన పేర్కొన్నారు. చేవెళ్ల భాజపా అభ్యర్థిగా కొండా విశ్వేశ్వరరెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. రాజేంద్రనగర్ తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రిటర్నింగ్ కార్యాలయంలో కొండా నామపత్రాలు దాఖలు చేశారు. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్, రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ సమక్షంలో ఆర్వో అధికారికి విశ్వేశ్వరరెడ్డి తన నామినేషన్ పత్రాలను అందజేశారు. అంతకుముందు చేవెళ్ల నుంచి తన సతీమణి సంగీతారెడ్డి, పార్టీ నేతలు, కార్యకర్తలతో కలిసి విశ్వేశ్వరరెడ్డి భారీ ర్యాలీ నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీకి దశ దిశ లేదన్న కొండ రాజకీయాల కోసం ఆ పార్టీ ఏదైనా చేస్తుందన్నారు.
ఈ ఎలక్షన్స్ ప్రధానమంత్రి ఎవరు అని నిర్ణయం చేసుకునే ఎలక్షన్. కానీ అప్పుడే యావత్ భారతదేశం నిర్ణయం తీసుకుంది ప్రధానమంత్రి ఎవరు కాబోతున్నారు. మోడీ గారిని అభిమానులు కూడా నమ్మకం, మోడీ గారి వ్యతిరేకం కూడా నమ్మకం. ఎందుకంటే ఆయన డైరెక్షన్ అందరికీ తెలుసు. కానీ కాంగ్రెస్ డైరెక్షన్ రోజు వచ్చి చెప్తుంది, ఇక్కడ వచ్చి చెప్తుంది, ఢిల్లీలో చెప్తుంది. ఇక్కడ ఓ సిద్ధాంతము వాళ్ళకి ఎవరికో తెలియదు. వెస్ట్ బెంగాల్లో ఒకటి సిద్ధాంతము, మరి కేరళలో ఇంకో సిద్ధాంతము. రాజకీయాల కొరకు ఏమైనా చేస్తందుకు తయారైపోయింది. ఇప్పుడు అట్లా నేషనల్ పార్టీ అది మారిపోయింది. ఎవరు కూడా తెలియదు, వాళ్ళ వాళ్ళ డైరెక్షన్ ఏం తెలియదు. మోడీ గారి డైరెక్షన్ యావత్ భారతదేశం తెలుసు. మోడీ గారి మీద నమ్మకం ఉంది. నాకు అదృష్టం మోడీ గారు నాకు టికెట్ ఇవ్వడం. ఆడ బీజేపీ ప్రభుత్వం ఉంటుంది, ఇక్కడ కూడా బీజేపీ ఎంపీ ఉంటారు. రేపు బీజేపీ ప్రభుత్వం కూడా ఉంటుంది. ఫసల్ బీమా యోజన అని అమలైతే లేదు. అదే మేము ఎన్నో ముద్రా లోన్స్ ఇవన్నీ కూడా బ్యాంకులలో పైసలు ఉన్నాయి, అది పేదోళ్ళకి ఇస్తున్నది, వెనకట కోటీశ్వర్లకు ఇచ్చేది. ఈసారి ఆ మేము తప్పనిసరిగా ఇక్కడ ఉండి పేదలకు ఇండ్లు ఇంకా లోన్లు తప్పనిసరిగా తీసుకొస్తాం. వచ్చే ఎన్నికలలో మూడు లక్షల కంటే ఎక్కువ ఓట్లున్నాయి, తప్పనిసరిగా మేము గెలుస్తాం.
మహబూబాబాద్ భాజపా ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేసిన సీతారాం నాయక్ నామినేషన్ దాఖలు చేశారు. నల్గొండలో భాజపా అభ్యర్థి సైదిరెడ్డి నామినేషన్ వేశారు. నల్గొండ కలెక్టరేట్లోని ఆర్ఓ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారికి సైదిరెడ్డి నామపత్రాలు అందజేశారు. జహీరాబాద్ భాజపా అభ్యర్థి బీబీ పాటిల్ సైతం నామినేషన్ వేశారు. ముందుగా సంగారెడ్డి జిల్లా రుద్రారం గణేష్ ఆలయంలో, పటాన్చెరు మండలం రుద్రారం గణేష్ గడ్డ దేవస్థానంలో ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన రిటర్నింగ్ అధికారులకు నామపత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా సంగారెడ్డిలో ఏర్పాటు చేసిన భాజపా సభకు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ హాజరయ్యారు.
से कोई भी चाहता है कि राहुल गांधी प्रधानमंत्री बने? तो एक व्यक्ति यहाँ पे चाहता है कि राहुल गांधी जी इस देश को नेतृत्व करे? क्या किसी को लगता है कि मोदी जी के सामने कोई टक्कर में है? अब मोदी जी को चार सौ सीट से ज्यादा देश आशीर्वाद के रूप में उनके झोली में डालने वाले हैं और ये चार सौ सीट में बीबी पाटिल अवश्य होने चाहिए।
వరంగల్ లోక్సభ స్థానానికి భారాస అభ్యర్థిగా సుధీర్ కుమార్ నామినేషన్ వేశారు. శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు, ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య ఇతర నేతలు వెంటరాగా జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి ప్రావీణ్యకు నామినేషన్ పత్రాలను అందజేశారు. భువనగిరి భారాస అభ్యర్థిగా క్యామ మల్లేష్ నామినేషన్ వేశారు.